Bapatla జిల్లా చీరాల ముక్కోణం పార్క్ సెంటర్లో ఉన్న భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ఆయన చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
ఈరోజు భారత రాజ్యాంగం ఆమోదించిన దినోత్సవంగా మేమందరం ఆనందోత్సాహాలతో మరి భారతదేశ ప్రజలు జరుపుకుంటున్నారు. ఇలాంటి దినాన్ని మరి భారతదేశం అంతా ఈ సంవత్సరం అంతా ఈ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన దినంగా జరుపుకుంటున్నారు. కరెక్ట్గా 75 సంవత్సరాల క్రితం ఈ రాజ్యాంగ దినాన్ని ఆమోదించి, అలాగే జనవరి 26న ఇది అమలు పరిచిన దినంగా జరుపుకుంటున్నాం. ఈరోజు భారతదేశంలోని బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి రాజ్యాంగంలోని అధికారాల విషయం జరుపుకుంటున్నారంటే అది రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలోని కూటమి ఆ రోజు ప్రజలందరికీ ఇలాంటి రాజ్యాంగంలోని హక్కులన్నీ కల్పించినందుకు ముందు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ చీరాల నియోజకవర్గంలో రాజ్యాంగ అనుదితంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి మద్దులూరి మాలకొండయ్య గారు శాసనసభ్యులుగా ఉన్నారు. వారు ఈ రాజ్యాంగంలోని బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి అయితే ఆశయాలు ఉన్నాయో, నిధులు ఉన్నాయో, హక్కులు ఉన్నాయో హక్కు పర్యవేక్షకుడిగా మరి మాలకొండయ్య గారు ఉండటం మాకు చాలా సంతోషం. అలాగే చీరాల నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎంతో అభివృద్ధి చెందుతాయని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Telugu Desam party, Janasena party, Bharatiya Janata పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో మరి ఈ రోజున రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మరి ఆనందంలో మరి ఈ రోజున అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగ నిర్దేశకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణం చేపట్టబట్టే ఈ రోజున బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం కూడా మరి స్వేచ్ఛగా జీవనం సాగిస్తున్నాము. మరి గత పూర్వంలో ఎన్నో ఒడిదుడుకులు ఉండేవి. మరి అట్లాంటి ఇదిలో రాజ్యాంగం ఏర్పడకపోతే మరి బానిసలు బానిసలుగానే ఉండేవాళ్ళు. కాబట్టి అట్లాంటి విధంగా మరి ఆ రోజున మరి పెద్ద పెద్ద ప్రముఖులందరూ కూడా మరి ఇట్లా రాజ్యాంగాన్ని నిర్మించబట్టే ఈ రోజున మనం ఈ ఫలాలు అందుకుంటున్నాము. కాబట్టి ఈ రాజ్యాంగం ఎల్లవేళలా కూడా ఇలానే కొనసాగాలని, వర్ధిల్లాలని కోరుకుంటూ మాకు ఇచ్చిన అవకాశాన్ని ఎంఎం కొండయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
చీరాల శాసనసభ్యులు ఎంఎం మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి సరిగ్గా 75 సంవత్సరాల క్రితం అనగా 1949 నవంబర్ 26న రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించిన దినోత్సవం శుభ సందర్భంగా ఈరోజు సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నామని రాజ్యాంగంలో సమర్పించి భారత ప్రజలందరికీ కూడా సామాజిక, ఆర్థిక, న్యాయ అసమానతలను రూపుమాపి అందరికీ సమాన సమపాలనలో అందరికీ సమాన హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగ రూపకల్పన దినోత్సవ ఆమోద దినోత్సవం శుభ సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈనాడు చీరాల అంబేద్కర్ స్టాచ్యూకి ఇనాగ్రేషన్ చేసి ఈరోజు పూలమాలలతో అంబేద్కర్ని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆమోద దినోత్సవం సందర్భంగా మేమందరం కూడుకొని ఈరోజు మరి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఈరోజు ఆయన్ని స్మరించుకోవడం, భారత రాజ్యాంగ యొక్క విశిష్టతను ఈరోజు కొనియాడటం మాకెంతో సంతోషదాయకం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.